నిజంగా ఒక లంప్ అంత సీరియసా? హ్యాండ్స్ స్పాట్స్ ఎందుకు వస్తున్నాయి? దేనికి వస్తున్నాయి? ఏమీ అర్థం కాని సిచ్యువేషన్ ఏంటిది?
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను చాలా బాగున్నాను, మీరు చాలా బాగున్నారని అనుకుంటున్నాను.
నా వీడియోస్లో కంటెంట్ మీకు రిలేటెడ్ అనుకుంటే please like, share and subscribe. నిజానికి మీతో కంటెంట్ అంటున్నాను కానీ ఇది నా లైఫ్ జర్నీ. నా లైఫ్లో జరుగుతున్న ప్రతి సిచ్యువేషన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అసలు మాతో ఎందుకు షేర్ చేసుకోవాలి అనే డౌట్ మీకు ఉంటుందేమో. దానికి కూడా రీజన్ ఏంటంటే, నేను వేరే వీడియోస్ చూసినప్పుడు ఓకే వాళ్ళు ఇలా సఫర్ అవుతున్నారు, ఇలాంటి ఒక ప్రాబ్లం కూడా ఉందా అన్న డౌట్ నాకు వస్తుంది. సో ఎవరికైనా వచ్చినప్పుడు ఓకే వాళ్ళకు కూడా వచ్చింది కదా అని రియలైజ్ అవుతాను. అలాగే నా లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ అవన్నీ వేరే వాళ్ళకి హెల్ప్ అవుతాయి, వాళ్ళకు కూడా అవేర్నెస్ వస్తుంది ఏమన్నా అన్న ఉద్దేశంతో నేను నా వీడియోస్ షేర్ చేసుకుంటున్నాను. లాస్ట్ వీడియో అప్పుడు మీతో చెప్పాను కదా నేను డాక్టర్ దగ్గరికి వెళ్తాను అని. సో వెళ్ళాను, డాక్టర్ని కన్సల్ట్ చేశాను. చేసినప్పుడు నా ప్రాబ్లమ్స్ చెప్పాను అనమాట. హ్యాండ్స్ ఇలాగా స్పాట్స్ వచ్చాయి, సో ఇలా స్పాట్స్ వచ్చింది ఏం చేయమంటారు, అండ్ ఇలాగ పొరలు కింద ఊడిపోతుంది అని చెప్పాను. అప్పుడు డాక్టర్ కూడా ఏం అర్థం కాలేదు, ఎందుకంటే ఒక మెడిసిన్ వాడలేదు, ఏమీ వాడలేదు, కానీ దానంతటా అది పీల్ అయిపోతుంది స్కిన్ అండ్ న్యూ స్కిన్ కింద వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి డాక్టర్ కూడా ఫోటో తీసుకున్నారు.
లాస్ట్ టైం ఈ హ్యాండ్స్తో పాటు మీకు ఒక లంప్ చూపించాను కదా నెక్ దగ్గర. సో ఆ నెక్ దగ్గరది కూడా నేను డాక్టర్తో షేర్ చేసుకున్నాను. సో డాక్టర్ ఏమన్నారు అంటే, ఇంతకు ముందు ఎప్పుడైనా అలా సెన్స్ అయిందా మీకు అని చెప్పేసి అడిగారు అనమాట. సో నాకైతే అలా ఎప్పుడు ఏం అనిపించలేదని చెప్పాను. ఇప్పుడే నాకు పెయిన్ కింద తగిలింది, సో అందుకే నేను ఐడెంటిఫై చేయగలిగాను అని చెప్పా. సో డాక్టర్ ఏమన్నారంటే, ఇది కొంచెం పెద్దగానే ఉంది, అంటే హ్యాండ్కి మనకు టచ్ అయ్యేటట్టు ఉంది, సో దీన్ని అల్ట్రాసౌండ్ చేయించండి, అసలు లోపల ఎంత సైజు ఉంది అని చెప్పేసి అన్నారు. సో డాక్టర్ నుంచి మేము వచ్చిన తర్వాత అల్ట్రాసౌండ్ చేయించడానికి వెళ్ళాము. సో అవే రిపోర్ట్స్ నేను మీకు షేర్ చేస్తున్నాను చూడండి. అక్కడ 1 సెంటీమీటర్ కన్నా పెద్దది ఉంది. అల్ట్రాసౌండ్ దగ్గర డాక్టర్ అడిగారు, మీరు రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఎందుకు కన్సల్ట్ చేశారని. సో నేను చెప్పాను లాస్ట్ ఇయర్ నాకు లూపస్ అటాక్ అయిందని. అక్కడ నుంచి మళ్ళీ మా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడానికి వెళ్ళాము. ఆ రిపోర్ట్స్ చూపించాము, అల్ట్రాసౌండ్. ఆమె ఏమన్నారంటే 1 సెంటీమీటర్ కన్నా పెద్దగానే ఉంది కాబట్టి దీన్ని ఎఫ్ఎన్ఏసి టెస్ట్ చేయిద్దాము అని అన్నారు. ఎఫ్ఎన్ఏసి టెస్ట్ అంటే ఏంటి అని నేను అడిగాను. అంటే నీడిల్ తోటి చిన్న శాంపిల్ తీస్తారు, దాన్ని టెస్ట్ చేస్తారన్నమాట. అప్పుడు అసలు ఇది ఎందుకు వచ్చింది, దేనికి వచ్చింది అనేది మనకు తెలుస్తుంది అని చెప్పేసి అన్నారు. సో మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఎఫ్ఎన్ఏసి టెస్ట్కి ఎఫ్ఎన్ఏసి చేసే డాక్టర్ నన్ను చాలా క్వశ్చన్స్ అడిగారు. ప్రీవియస్ మెడికల్ హిస్టరీ, మా పేరెంట్స్ గురించి, వాళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అండ్ ఇంతకుముందు నాకేమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చాయా, నార్మల్ డెలివరీయా, లేకపోతే ఇంతకుముందు మీ ఫ్యామిలీలో ఎవరికైనా టీబీ ఉందా, క్యాన్సర్ ఉందా, ఇలా చాలా క్వశ్చన్స్ అడిగారన్నమాట. ఆ తర్వాత ఎఫ్ఎన్ఏసి టెస్ట్ చేశారు. చేసిన తర్వాత దాని రిపోర్ట్ మీకు చూపిస్తున్నాను. అదే నా రిపోర్ట్ అన్నమాట. టెస్ట్ చేయించుకున్న 2 డేస్కి అయితే రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ని డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళాము. నేను రెగ్యులర్గా చూపించుకునే డాక్టర్ దగ్గర. ఆమె ఏమన్నారు అంటే, ఇందులో క్లారిటీ లేదు, అది టీబీనా లేకపోతే డాక్టర్ చెప్పిందంతా విని నాకు ఏం అర్థం కాలేదు.
ఇన్ఫ్లమేషన్ వలన.
ఎందుకంటే ఏదో చిన్న లంప్గా తగిలింది, చిన్న పెయిన్ అని చెప్పి నేను వెళ్ళిన దాన్ని ఏవేవో టెస్టులు చేయిస్తున్నారు. ఏంటిది నాకేం అర్థం కాలేదు. డాక్టర్ని అడిగితే ఇదే మాట డాక్టర్ అన్నారు, లింఫోనైట్స్ అంటారు, ఇవి అందరికీ ఉంటాయి. కాకపోతే ఇవి వైరల్ వల్ల, ఇన్ఫెక్షన్స్ వల్ల మనకి అటాక్ అయ్యి అవి స్వెల్ అవుతాయి. అంటే అవి చాలా చిన్నగా ఉన్నవి సైజ్ పెరుగుతూ వస్తాయి. కాకపోతే 1 సెంటీమీటర్ కన్నా ఎక్కువ పెరిగితే దానివల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ లింఫోనైట్స్ అందరికీ ఉంటాయి, కానీ ఇవి మనకు బయట నుంచి వచ్చే ఇన్ఫెక్షన్స్, వైరల్స్ వల్ల ఎఫెక్ట్ అయ్యి అవి స్వెల్ అవుతాయి. కానీ ఇవి 1 సెంటీమీటర్ కన్నా పెద్ద పెరిగినప్పుడు దాన్ని మనం జాగ్రత్తగా ట్రీట్ చేయించుకోవాలి. ఎందుకంటే ఇవి టీబీ are క్యాన్సర్కి కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది విని మేము చాలా షాక్ అయ్యాము. ఆల్రెడీ మేము హెల్త్ ఇష్యూతో బాధపడుతున్నాం, మళ్ళీ ఇదేంటి అని. సో అలాగా అదంతా విని మళ్ళీ బ్యాక్ అయ్యాము, ఇంటికి వచ్చాము. నెక్స్ట్ ఏం చేయబోతున్నాం మీకు నెక్స్ట్ ఏం చెయ్యాలి, ఏం చెప్తారు అనేది అంతా మీతో షేర్ చేసుకుంటాను. నా వీడియోస్ నచ్చితే please like, share and subscribe. Bye bye.